తెలంగాణలో తెలంగాణ మనం చూసుకున్నట్లయితే రేషన్ బియ్యానికి ఏడు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది దూరం. అవును, జూన్ ఒకటి నుండి ముప్పై వరకు కూడా మూడు నెలల సన్న బియ్యం పంపిణీలో రాష్ట్రంలో మనం చూసుకుంటే తొంభై ఒక్క లక్షల ఎనభై మూడు వేల మంది రేషన్ కార్డుదారులు బియ్యం తీసుకున్నది. అయితే అంటే ముందు అందులో అంతమంది ఉంటే రేషన్ కార్డుదారులు బియ్యం తీసుకుంది మాత్రం ఎనభై నాలుగు లక్షల ఐదు పాయింట్ ఎనిమిది అంటే యాభై ఎనిమిది వేల మంది మాత్రమే తీసుకున్నారనమాట. రేషన్ షాపుల్లో ముప్పై వేల మెట్రిక్ టన్నుల బియ్యం నిల్వలు అయితే ఉండిపోయాయి. మళ్ళీ సెప్టెంబర్లోనే రేషన్ బియ్యం అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. అయితే జిల్లాల వారీగా మనకి ఎంతమంది తీసుకోలేదు ఏంటనేది అయితే మనకి ఇవ్వడం జరిగింది. కార్డులు ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క జిల్లాలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, అయితే బియ్యం తీసుకున్న వారు ఎంతమంది, మరి తీసుకోలేని ఎంతమంది అంటే ఇందులోంచి మనం చూసుకోవచ్చు. మొత్తం మీద తొమ్మిది లక్షల పైనే, దాదాపు ఎనిమిది లక్షల పైనే రేషన్ అయితే తీసుకోలేదు. మీరు అలా తీసుకోకపోతే ఇప్పుడు మూడు నెలల వరకు రేషన్ అయితే ఇవ్వరు. కానీ అలా తీసుకోవడం అని మానేస్తే, వరుసగా ఒక ఆరు నెలలు కానీ తీసుకోవడం మానేస్తే రేషన్ కార్డు అయితే తీసేస్తారనమాట. అలాంటిది మూడు నెలలు రేషన్ ఇచ్చినప్పుడు అయితే చాలామంది అయితే దాదాపు ఇక్కడ మీరు చూసుకుంటే ఏడున్నర లక్షల మంది అయితే తీసుకోలేదు. ఏడున్నర లక్షల మంది తీసుకోకపోతే ఇదే కానీ వీరు నెక్స్ట్ కూడా తీసుకోకపోతే వీరు రేషన్ కార్డులు అయితే తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. మొత్తంగా ఏడు లక్షల పైనే తీసుకోలేదని చెప్పేసి తెలుస్తుంది దీన్ని బట్టి రేషన్ అనేది. సో ఇది తెలంగాణలో ప్రజెంట్ రేషన్కి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.